నా పేరు ఊహ. ఇప్పుడు మేము డాక్టర్లందరం దేశవ్యాప్తంగా స్ట్రైక్ దిగడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే, ఇప్పుడు కలకత్తా మెడికల్ కాలేజ్ లో second year post graduate trainee అమ్మాయిని డ్యూటీలో ఉండగా midnight 3 o'clock around తను నిద్రపోతూ ఉండగా ఈ అత్యాచారం జరగడం జరిగింది. అత్యాచారం చేసి చంపడం జరిగింది. ఒక అమ్మాయి వర్క్ ప్లేస్ లో ఇలాంటి దారుణం జరగడం అన్నది అందరికీ భయాందోళన కలిగిస్తున్నాయి. ఒక తోటి డాక్టర్ గా మా సపోర్ట్ మేము అందిస్తున్నాం. దీనికి స్పందించి ప్రతి భారతీయ పౌరుడు వాళ్ళ బాధ్యతగా వాళ్ళ వంతు సపోర్ట్ అందించాలని మేము కోరుకుంటున్నాము. అలానే ఈ అమ్మాయి, ఈ సంఘటనకి ఒక మనిషి అయితే అరెస్ట్ చేయడం జరిగింది. కానీ ఇంకా విచారణ జరిపి ఇంకా ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళకి తగిన యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలానే ఈ వర్క్ ప్లేస్ లో ఒక అమ్మాయికి ఇంత దారుణం జరగటానికి గవర్నమెంట్ స్పందించి సెక్యూరిటీని స్ట్రెంగ్తన్ చేయాలి, తగిన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
నా పేరు డాక్టర్ కరుణా ప్రశాంత్ అండి. నేను ఏపీ జూడా ఎక్స్ ప్రెసిడెంట్ని, స్టేట్ ప్రెసిడెంట్ని. అయితే గత వారం వెస్ట్ బెంగాల్లో ఒక second year post graduate student అత్యంత కిరాతకంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. అది దేనివల్ల? కేవలం డాక్టర్స్ భద్రత లేకపోవడం వల్ల. కాబట్టి దేశం మొత్తం మా జూనియర్ డాక్టర్స్ అందరూ కూడా, including first year, second year, third year MBBS students, మొత్తం పీజీస్, సూపర్ స్పెషాలిటీ పీజీస్ అందరం కూడా ఒకటే డిసైడ్ అయింది. మాకు భద్రత లేకపోతే మేము వర్క్ చేయలేం. మాకు భద్రత ఇవ్వకపోతే మేము పేషెంట్కి కేర్ ఇవ్వలేం. ఎందుకంటే మేము బాగున్నప్పుడే పేషెంట్లు కూడా బాగుంటారు. కాబట్టి మీరు అవగాహన చేసుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ ఖచ్చితంగా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకురావాలి. మా భద్రత కోసం వాళ్ళు వర్క్ చేసినప్పుడే మేము పబ్లిక్ సర్వెంట్స్ లాగా మేము వర్క్ చేయగలం. మా ఎన్విరాన్మెంట్ టాక్సిసిటీ లేకుండా మేము పూర్తిగా పీస్ఫుల్గా వర్క్ చేసుకోవడానికి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలని మేము గవర్నమెంట్ని సవినయంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయో అన్ని చోట సెక్యూరిటీని పెంచాలి. ప్రైవేట్ హాస్పిటల్స్లో ఏ విధంగా అయితే సెక్యూరిటీ ఉందో, గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా అదే విధంగా సెక్యూరిటీ ఉండాలి.
డాక్టర్స్ అందరూ స్ట్రైక్ లో ఉన్నారండి. వెస్ట్ బెంగాల్లో జరిగిన heinous crime on women post graduate is very very condemnable.
అందుకని ప్రతి డాక్టర్ ఈ రోజున ఎమర్జెన్సీ సర్వీసెస్ తప్ప మిగతా అన్ని సర్వీసెస్ బాయ్కాట్ చేసి మేమందరం స్ట్రైక్లో నించుంటున్నాం. సెక్యూరిటీ అనేది ఏ మనిషికైనా బేసిక్ రైట్ అండి. మేము ఇంత సర్వీస్ చేస్తున్నప్పుడు వచ్చి హాస్పిటల్స్లోని మాకు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయడం కూడా గవర్నమెంట్కి ఒక రైట్ లాగా ఉండాలి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి డాక్టర్స్కి అగెనిస్ట్గా. ఈ ఒక్క యాక్టే కాదండి, ప్రతి వారం ప్రతి నెల కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్స్ మీద వైలెన్స్ అనేది జరుగుతూనే ఉంటుంది. దాన్ని ఖండించాలి అండ్ మాకు సెక్యూరిటీ పెంచాలి. మాకు అట్లీస్ట్ వర్క్ ప్లేసెస్లో అయినా కూడా మేము సెక్యూర్గా ఫీల్ అవ్వకపోతే మేము వర్క్ ప్లేసెస్లో అయినా ఎలా పని చేయగలం? అండ్ ఇంత దారుణమైన విషయం జరగడం అనేది చాలా ఘోరం అండి, అది కూడా ఒక ఉమెన్ డాక్టర్ మీద. So the entire nation is standing with her. We demand justice for her death and for our protection and for our security.